Friends, welcome back to our channel. Friends, ఈరోజు నేను చాలా సింపుల్గా బెండకాయ 65 ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను.
ముందుగా బెండకాయలను బాగా నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా పైన ఇలా కట్ చేసేసి వీటిని ఇట్లా హాఫ్కి కట్ చేయాలి ఫ్రెండ్స్. ఇట్లా ఇలా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అన్నీ ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వాటిలో ఉప్పు తగినంత వేసుకోండి, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, కార్న్ఫ్లో పౌడరు, ధనియా పౌడర్, గరం మసాలా, శనగపిండి. కలర్ కోసం మనం లైట్గా కలర్ అనేది వేసుకుందాం ఫ్రెండ్స్. లైట్గా కలర్ వేసుకోవాలి కలర్ కోసం. వీటిని బాగా కలుపుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. బాగా ముక్కలు పట్టే విధంగా మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం కలుపుకోవాలి.
తర్వాత ఒక పెన్నం పెట్టుకొని దానిపైన కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కేంత వరకు ఉండాలి. వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటిగా ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. కొంచెం దూరం దూరం వేయాలి, ఎందుకంటే అతుక్కుకోకుండా ఉంటాయి. ఇలా వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఫ్రెండ్స్, ఇలా బాగా ఎర్రగా ఎంత బాగా వచ్చాయో. దీనిపైన కొంచెం చాట్ మసాలా వేసుకోవాలి. చాట్ మసాలా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, భలే వచ్చినాయి కదా. ఇప్పుడు నేను వీటిని టేస్ట్ చూసి ఎలా ఉన్నాయో మీకు చెప్తాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చినాయి. చాలా బాగుంది ఫ్రెండ్స్, క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లాగా వేసుకుంటే చాలా బాగుంటాయి. అలాగే మీరు ఎలా తయారు చేస్తారో నాకు కామెంట్ ద్వారా చేయండి. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like and subscribe my channel.